హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నెక్కి thread piping నీట్ ఫినిషింగ్ వచ్చేలా ఎలా చేయాలి అనేది వీడియోలో చూపిస్తాను. నేను శారీ కలర్ వచ్చి నేవీ బ్లూ అండి. శారీ తక్కువ ఉందనేసి ఇలా హాఫ్ పట్టు పీస్ తీసుకున్నాను. దాంట్లోంచి ఇలా క్రాస్ పీసులు 1.5 ఇంచు వెడల్పు ఉండేలా మనం క్రాస్ పీసులు తీసుకోవాలి. నెక్కి ఎప్పుడు క్రాస్ పీసే తీసుకోవాలండి, లేదంటే ఫినిషింగ్ నీట్గా రాదు. ఇలా తీసుకున్నామంటే నెక్ అనేది చాలా నీట్ ఫినిషింగ్తో వస్తుంది మనకి. ఈ క్రాస్ పీసుల్ని మనం ఇప్పుడు అటాచ్ చేసుకోవాలి. క్రాస్ పీసులు చూసారు కదా, వీడియోలో పెట్టినట్టు ఒకటి అటు ఒకటి ఇటు ఉండేలా పెట్టుకున్నామంటే మనకి క్రాస్ అనేది ఎక్కువ వస్తుందండి. మళ్ళీ వీటిని స్ట్రైట్గా కట్ చేసి పెడతారు కొంతమంది, అలా పెట్టారంటే పైకి తేలినట్టు వస్తుంది piping. అలా కాకుండా క్రాస్ క్రాస్ అటాచ్ చేసుకోవాలి. ఒక పాదం ఖర్చే పెట్టుకోవాలి, ఎక్కువ పెట్టుకోకూడదు. నెక్స్ట్ వచ్చి ఇది కోరంచు వచ్చిందండి ఇక్కడ, అందుకే కట్ చేసేస్తున్నాను. కోరంచులు వచ్చినా కూడా కట్ చేసుకోవాలండి, లేదంటే piping చేసేటప్పుడు ఆ కోరంచు వచ్చిన జాయింట్ దగ్గర లావుగా piping అనేది లావు వచ్చేస్తుంది. ఆ ఇబ్బంది రాకుండా ఉండాలంటే మనం కోరంచులు కట్ చేసేసుకొని అప్పుడు జాయింట్ చేసుకోవాలి. చూసారు కదా, జాయింట్ చేశాను. ఇప్పుడు మనం ఇలా కుట్టు వచ్చిన దగ్గర, జాయింట్ వచ్చిన దగ్గర ఏ క్లాత్కి ఆ క్లాత్ వైపు ఫోల్డ్ చేసుకొని మనం గోరుతో రఫ్ ఇచ్చుకోవాలండి. ఇలాంటి టిప్స్ పాటించడం వల్లే నీట్ ఫినిషింగ్ వస్తుంది, లేదంటే కుట్టు దగ్గర లావు వచ్చేస్తుంది ఆ కుట్టును అలా ఉంచామంటే. ఇప్పుడు ఒక సైడ్ మనం ఇలా కుట్టు వేసుకుంటూ వెళ్ళాలి. ఈ కుట్టు వేసుకునేటప్పుడు కూడా మనం కుట్టు జాయింట్ వచ్చిందంటే దాన్ని ఏ క్లాత్ వైపు ఆ క్లాత్ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఫోల్డ్ చేసుకొని రఫ్ ఇచ్చుకొని అప్పుడు కుట్టు వేసుకుంటూ వెళ్ళాలి వన్ సైడ్. ఇలా కుట్టుకోవడం వల్ల మనకి లావ్ అనేది రాదండి అక్కడక్కడ. ఇప్పుడు దీన్ని బ్లౌజ్కి ఎలా అటాచ్ చేయాలో చూపిస్తాను. ఇప్పుడు నెక్కకు వచ్చేసి మనం ఇలా కుట్టు పైకి ఉండేలా చూసుకుని లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి కొంచెం, అంటే పావించు అలా వచ్చేలాగా హాఫ్ ఇంచ్ అయినా పర్వాలేదండి. లోపలికి ఫోల్డ్ చేసుకొని పాదం ఖర్చు పెట్టుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళాలి. ఈ కుట్టుకునేటప్పుడు కింద బ్లౌజ్ పీస్ని కానీ పైన piping పీస్ని కానీ మనం లాక్కూడదు, రెండు కలుపుకుంటూ ఇలా తిప్పుకుంటూ హ్యాండ్స్తో, అంటే రౌండ్ తిరిగే దగ్గర ముఖ్యంగా మనం హ్యాండ్స్తో తిప్పుకోవాలండి రౌండ్ తిరిగేలాగా. అలానే షోల్డర్ జాయింట్ దగ్గర కూడా లావు రాకుండా piping నీట్గా వచ్చేలా స్లోగా ఒకే పాదం ఖర్చుతో కుట్టుకుంటూ వెళ్ళాలి. రౌండ్ తిరిగే దగ్గర మాత్రం ఖచ్చితంగా నేను వీడియోలో చూపిస్తున్నట్టు హ్యాండ్స్తో ఇలా రౌండ్గా లాక్కుంటూ ఉండాలి స్లోగా, ఎక్కువ లాక్కూడదండి, జస్ట్ తిప్పుకోవాలి. ఇలాగా రౌండ్ వైపు తిప్పామంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. అంటే piping వేసేసాక పైకి లేవడం, తేలినట్టు ఉండడం అనే ప్రాబ్లమ్స్ ఉండవండి. నెక్స్ట్ వచ్చి ఇలా చివరికి వచ్చాక మనం రఫ్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు మనం కట్స్ పెట్టుకుంటూ వెళ్ళాలి.
కట్స్ రౌండ్ దగ్గర ఎక్కువగా ఇచ్చుకోవాలండి. ఇలా కట్స్ ఇచ్చుకుంటూ వెళ్ళాలి. కుట్టు అనేది కట్ అవ్వకుండా చూసుకోవాలి. నెక్స్ట్ వచ్చి ఈ థ్రెడ్ అండి యూస్ చేస్తాను నేను నార్మల్ పాదంతో వేయడానికి. ఇది వచ్చి షాప్స్లో దొరుకుతుంది మనకి, బాగా సన్నగా ఉంటుంది. వేరే థ్రెడ్స్ కూడా ఉంటాయి, అవి యూస్ చేయకూడదండి. ఈ సన్నని థ్రెడ్ అయితేనే మనకి piping కి నార్మల్ పాదంతో వేసే piping కి బాగుంటుంది. దీన్ని వీడియోలో చూపించినట్టు ఫోల్డ్ చేసుకుంటూ కుట్టుకోవాలి. ఇప్పుడు వచ్చి మనం కుట్టు అనేది బ్లౌజ్పై కానీ thread piping కానీ పడకుండా రెండిటికి మిడిల్లో పడేలాగా, ఆ బ్లూ క్లాత్కి గ్రీన్ బ్లౌజ్కి మిడిల్లోనే పడాలండి. దాని మీద కానీ దీని మీద కానీ కుట్టు అనేది పడకుండా చూసుకోవాలి. మనం అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి మన హ్యాండ్స్తో. ఈ షోల్డర్ జాయింట్ కూడా చూసారు కదా, ఆ షోల్డర్ జాయింట్ దగ్గర కూడా లావ్ అనేది రాకుండా చాలా నీట్గా ఫినిషింగ్ ఇచ్చుకుంటూ వెళ్ళాలి. ఇలా ఇచ్చామంటే మనం నార్మల్ పాదంతో వేసినంత ఫినిషింగ్ వస్తుందండి. రౌండ్ తిరిగే దగ్గర ముఖ్యంగా చూసుకుంటూ వెళ్ళాలి. దాన్ని ఎక్కువగా లాగకూడదండి, లాగారంటే పైకి తేలినట్టు వస్తుంది piping. అలా కాకుండా అడ్జస్ట్ చేసుకుంటూ స్లోగా రౌండ్ తిప్పుకోవాలి మన హ్యాండ్స్తోనే. ఇందాక చూపించాను కదా, జాయిన్ చేసేటప్పుడు పైన క్లాత్ ఎలా తిప్పామో వేళ్ళతో, అలానే వెనక్కి ఇలా వేళ్ళతో తిప్పుకుంటూ స్లోగా వేసుకుంటూ వెళ్ళాలి. ఇలా వేసామంటే రౌండ్స్ తిరిగే దగ్గర కూడా చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు చివరికి వచ్చాక కట్ చేసుకొని మనం piping థ్రెడ్ని దాన్ని ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకొని మడిచి మళ్ళీ కుట్టుకోవాలి. ఇక్కడ ఒక రఫ్ ఇచ్చుకోవాలండి, నార్మల్గా వదలకూడదు. మిడిల్లోని మెయిన్గా వచ్చి రెండిటికి మిడిల్లో పడాలండి కుట్టు, అప్పుడే ఫినిషింగ్ బాగుంటుంది. ఇప్పుడు లోపల ఇలా ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, దాన్ని మనం పాదమించు ఖర్చుతో కుట్టుకుంటూ వెళ్ళాలి. ఈ పాదమించు ఖచ్చితంగా చివరి వరకు చూసుకుంటూ వెళ్ళాలండి, అటు ఇటు అవ్వకూడదు కుట్టు. పాదం ఖర్చే వేసుకుంటూ వెళ్ళాలి. మూలలు ఇలా రౌండ్ తిరిగి ఇక్కడ నేను చూపించినట్టు హ్యాండ్తో ఇలా రౌండ్ వైపు లాగుతూ కుట్టుకోవాలి. ఇలా ఇచ్చామంటే బయట చూడడానికి లుక్ చాలా బాగుంటుంది. బయట సైడ్ ఫినిషింగ్ చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో ఫినిషింగ్ అనేది. ఎక్కడ పైకి తేలినట్టు కానీ ఏమీ ఉండదండి, చాలా నీట్గా వస్తుంది వేసుకున్నాక బ్లౌజ్ అనేది. ఇంత నీట్ ఫినిషింగ్ రావాలంటే నేను వీడియోలో చెప్పిన చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ ఉండండి. చూడండి ఎంత నీట్గా ఉందో piping అనేది, నార్మల్ పాదంతో వేసినట్టే అనిపిస్తుంది కస్టమర్కి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you for watching.